మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో టీడీపీ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి doctor Gottipati Lakshmi birthday cake cut చేసి అభిమానులకు పంచారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, పలువురు టీడీపీ నాయకులు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం స్థానిక సాయిబాబా వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ,
నేను వైడు అది క్లోజ్ తీసుకో. ఆ చిప్పి చిప్పి చిప్పి
హ్యాపీ బర్త్డే నారా చంద్రబాబు నాయుడు గారు, హ్యాపీ బర్త్డే నారా చంద్రబాబు నాయుడు గారు, హ్యాపీ బర్త్డే నారా చంద్రబాబు నాయుడు గారు, హ్యాపీ బర్త్డే నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దర్శిలో Darsi పట్టణ టీడీపీ కార్యాలయం దగ్గర జరుగుతున్నటువంటి చంద్రబాబు గారి పుట్టినరోజు కేక్ కటింగ్ మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారికి ఎక్స్ఎమ్మెల్యే నారాశెట్టి పాపారావు గారు కేక్ కట్ చేసి తినిపిస్తారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి గారు పాపారావు గారి సార్కి కేక్ కట్ చేసి పెట్టడం జరుగుతుంది. అలాగే కౌన్సిలర్ చైర్మన్ గారికి కూడా మేడం గారు నారపుశెట్టి పాపారావు గారు కేక్ పెట్టడం జరుగుతుంది. అలాగే గుర్రం బాలకృష్ణ గారు,
కొంచెం అటు వెనకకి జాను.
గుర్రం బాలకృష్ణ గారు, నారపుశెట్టి మధు కౌన్సిలర్ క్లస్టర్, కనకం శ్రీనివాసరావు గారు ఇరవై ఒకటి కౌన్సిలర్ కేక్ కట్ చేయాల్సింది కోరుతున్నాను. టీడీపీ సీనియర్ నాయకులు జూపల్లి కోటేశ్వరరావు గారు స్టేజ్ మీదకి రావండి. టీడీపీ సీనియర్ నాయకులు జూపల్లి కోటేశ్వరరావు, దారా సుబ్బారావు, పుల్లల చెరువు చిన్న.
ఈరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు. లక్ష్మీనారాయణ గారు మీకు భోజనం ఇప్పించారు.
ఆ చైర్మన్ గారికి బిర్యానీ ఇవ్వండి.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.